అడవికి వెళ్తున్న రామలక్ష్మణులతో సైన్యం, దాసులు, రథాలు పంపిస్తా, ఏ కష్టం పడకుండా పద్నాలుగు సంవత్సరాలు అడవిలో హాయిగా ఉండండి అన్నాడు దశరథుడు. కానీ రాముడు మాకు అవేమీ వద్దు, ఒక మామూలు జీవితం జీవిస్తామనగా కైకేయి సంతోషపడుతూ లోపలికి వెళ్ళి నారచీరలు పట్టుకుని వచ్చి రామలక్ష్మణుల చేతిలో పెట్టింది. వాళ్ళు మునులు కట్టుకున్నట్టు ఆ బట్టలను కట్టుకుని వచ్చారు. పట్టుచీర కట్టుకున్న సీతమ్మ చేతిలో కూడా నారచీర పెట్టింది కైకేయి. ఆ నారచీర ఎలా కట్టుకోవాలో రాక కంటనీరు పెట్టుకుంది సీతమ్మ. అప్పుడు సీతమ్మ వంటి మీద ఉన్న చీర మీదే నారచీర ఎలా కట్టుకోవాలో కట్టి చూపించాడు రాముడు. ఇదంతా చూసిన దశరథుడు కోపంతో కైకేయితో, నేను రాముడిని అడవికి పంపిస్తా అన్నాను, కానీ సీతను పంపిస్తా అని మాట ఇవ్వలేదు. ఆమె రాముణ్ణి విడిచి ఉండలేక వెళ్తుంది. సీత నా కోడలు, ఆమె ఎప్పటికీ నారచీరలు కట్టుకోదు అని తన కోశాధికారిని పిలిచి సీత పద్నాలుగు సంవత్సరాలు కట్టిన చీర కట్టకుండా పెట్టిన నగ పెట్టకుండా ఉండాలి, అవి అన్నీ రథంలో పెట్టించమన్నాడు. ఇంకా అడవికి వెళ్ళడానికి సిద్ధపడ్డ సీతమ్మ రామలక్ష్మణులు రథం ఎక్కి వెళ్తున్నారు. ఆ రథం వెనక ఆపు ఆపు అని అరుస్తూ కౌసల్య దశరథులు పరుగులు తీస్తున్నారు. వాళ్ళని అలా చూడలేని రాముడు రథం తొందరగా పోనివ్వు అని ఆదేశించాడు. కానీ ఆ అయోధ్య ప్రజలందరూ రాముడి వెనకే మనము పోదాం, మనమందరం అడవికి వెళ్తే అడవిలో ఉన్న జంతువులు అయోధ్యకు వస్తాయి, అప్పుడు కైకేయి భరతుడు కలిసి జంతువులను పరిపాలిస్తారు, మనం అడవిలో ఉంటాం కనుక అడవి అయోధ్య అవుతుంది, మనల్ని రాముడు పరిపాలిస్తాడు అంటూ రాముడు రథం వెనక వెళ్ళారు. ఆ రాత్రి రాముడితో కలిసి అందరూ తపసా నది దగ్గర గడిపారు. అదే రాత్రి దశరథుడు కౌసల్య మందిరంలో రాముడి కోసం ఏడ్చి ఏడ్చి కళ్ళు కూడా కనపడడం మానేశాయి ఆ మహారాజుకి. తెల్లవారుతుండగా రాముడు తపసా నది దగ్గర పడుకున్న అయోధ్య ప్రజలను పద్నాలుగు సంవత్సరాలు తనతో వచ్చి కష్టపడకూడదు అని శబ్దం చేయకుండా ఎవ్వరికీ చెప్పకుండా రాముడు, లక్ష్మణుడు, సీత కలిసి సుమంత్రుని తీసుకుని రథంలో నది దాటి వెళ్ళిపోయారు. పొద్దున్న లేచి చూసిన ప్రజలకి రాముడు ఎటు వెళ్ళాడో తెలియక తిరిగి భారమైన మనసుతో అయోధ్యకు తిరిగి వెళ్ళిపోయారు. మీరు కూడా అయోధ్యలో ఉంటే రాముడు వెనక అడవికి వెళ్ళేవారా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ప్లీజ్ ఫాలో Itihasa now.